ఈ వీడియోలో కనిపిస్తున్నది మార్కాపురం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గరలోని రాయవరం గ్రామం దగ్గర ఉన్నటువంటి నిర్మాణ దశలో మధ్యలో ఆగిపోయినటువంటి మెడికల్ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాల. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కాలంలో మొదలైనటువంటిది. ప్రభుత్వం మారిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేపడతామని, ప్రజల జీవితాల ఉద్ధరణే మా లక్ష్యం అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు బడాయి బడాయి మాటలు, పెద్ద పెద్ద మాటల తర్వాత ఆగిపోయినటువంటి నిర్మాణం ఇది. అత్యవసరమైనటువంటి సేవల్లో ప్రజలకి వైద్యం ఒకటి. వ్యవసాయ రంగాన్ని కానీ, ఉత్పత్తికి సంబంధించిన ఆహారోత్పత్తికి సంబంధించిన వ్యవసాయ రంగాన్ని కానీ, విద్యారంగాన్ని కానీ, వైద్య రంగాన్ని కానీ నిర్లక్ష్యం చేసేటువంటి పాలకుల్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించే పరిస్థితి ఉండకూడదు. ఈ విధంగా చాలామంది డాక్టర్లని ప్రతి సంవత్సరం తయారు చేయగలిగేటువంటి, వారి ద్వారా చాలామంది పేషెంట్లకి వైద్యం అందించగలిగేటువంటి ఒక ఆసుపత్రిని అర్ధాంతరంగా ఆపేసిన పరిస్థితి. మద్యం అమ్మే షాపులు ఎన్ని ఎక్కువ కావాలంటే అన్ని పెట్టడానికి సిద్ధపడుతున్న ప్రభుత్వం. మద్యం సిండికేట్ల లీజులు ఎంత ఎక్కువ మొత్తానికి కావాలంటే అంత ఎక్కువ మొత్తానికి ముందుకు వస్తున్న ప్రభుత్వం. సినిమా టికెట్ల ధరలు విస్తృతంగా పెంచి ఆ సినిమాలో ఏముందో తెలియకుండా, శాస్త్రీయత ఏముందో తెలియకుండా వ్యవహరిస్తున్న ప్రభుత్వం మెడికల్ కాలేజీని మాత్రం మధ్యలో ఆపేసింది. దీన్ని దృష్టిలో పెట్టుకోమని, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఇలాంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పమని. ఆ ప్రభుత్వం ఎవరైనా కావచ్చు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ఉన్నారా, చంద్రబాబు ఉన్నారా, మరొకరున్నారా, మరొకరున్నారా, ఏ పార్టీ పేరు కాదు. ఇలాంటి వైఖరికి పాల్పడేటువంటి ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, సమాజం గుణపాఠం చెప్పాల్సిందే. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మీదైన దూరంలో స్పందించండి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.